Welcome to the M M Media Matics. ఉగ్ర స్థావరాల లక్ష్యంగా భారత వాయుసేన ప్రతీకార చర్యలకు దిగింది. అయితే పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని మురిద్కేలో ముష్కరులను లక్ష్యంగా చేసుకుని భారత్ ఆర్మీ దెబ్బ కొట్టింది. దాడుల తర్వాత మురిద్కేలో పోలీసులు పెద్ద ఎత్తున చుట్టుముట్టారు. వాయుసేన యొక్క దాడిలో పెద్ద భవనం నేలకూరింది. అంతేకాకుండా పదుల సంఖ్యలో అంబులెన్సులు కూడా చేరుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే దీన్ని బట్టి చూస్తే చాలా ఎక్కువ మంది గాయపడినట్టుగా కూడా అర్థమవుతుంది. operation sindhoor యొక్క వివరాలను వివరిస్తూ ఆర్మీ అధికారులు గత ఉగ్రదాడులను గుర్తు చేశారు. రెండు వేల ఒకటి పార్లమెంట్లో తొమ్మిది మంది మరణించినట్లుగా, రెండు వేల రెండు అక్షర్ధామ్లో ముప్పై ఒకటి మంది మరణించినట్లుగా, రెండు వేల ఎనిమిది ముంబై దాడుల్లో నూట అరవై నాలుగు మంది మరణించినట్లుగా, రెండు వేల పదహారు ఉరీలో ఇరవై మంది మరణించినట్లుగా, రెండు వేల పంతొమ్మిది పుల్వామా అటాక్లో నలభై మంది మరణించినట్లుగా, మొన్న జరిగిన పహల్గామ్ అటాక్లో ఇరవై ఆరు మంది మరణించినట్లుగా మొత్తం సాక్ష్యాలతో సహా బయటపెట్టేశారు. ఇవన్నీ ఉగ్రమూకలు పడిన పన్నాగమేనని, ఉగ్రమూకల్లో మొత్తం మూడు వందల యాభై మంది భారత పౌరులు మరణించినట్టుగా, ఆరు వందల మంది భారత సైనికులు మరణించినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఇకపై ఇలాంటి దాడులు జరగకుండా ఉండడానికి operation sindhoor అనే కార్యక్రమాన్ని చేపట్టామంటూ చెప్పుకొచ్చారు.